ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులారా, ఆత్మస్వరూపులారా, ప్రేమస్వరూపులారా, అలాగే యువతి యువకులారా, యువత మేలుకోకు స్వాగతం. ఈనాటి యువతకు కొన్ని మంచి విషయాలు, వారి జీవితంలో పనికి వచ్చే విషయాలు, మహాత్ముల సూక్తులు తెలియచేయాలనే సంకల్పంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అందులో భాగంగా ఒక 4-5 వీడియోలు చేయడం జరిగింది. సరే, దాన్ని ఎంతమంది చూస్తున్నారు, ఎంతమంది సబ్స్క్రిప్షన్ చేస్తున్నారు నాకు అనవసరం. సబ్స్క్రిప్షన్ కోసం నేను చేయట్లేదు, మొట్టమొదట నా సాటిస్ఫాక్షన్ కోసం చేస్తున్నాను. అలాగే అది ఎవరికి చేరాలో వారికి చేరుతుంది. సత్యాన్ని సత్యంగా తెలియచెప్పడం వరకే నా పని. అది ఎవరు రిసీవ్ చేసుకుంటారు, ఎలా రిసీవ్ చేసుకుంటారు, దాని ఫలితాలు ఏంటి నాకు సంబంధం లేదు. కృష్ణ పరమాత్మ చెప్పాడు కదా, కర్మ చేయి, ఫలితం ఆశించద్దు. నేను డబ్బుల కోసం చేయట్లేదు కాబట్టి సబ్స్క్రిప్షన్ అనే మాట వాడను, లైక్ అనే మాట వాడను. నచ్చితే వాళ్ళే లైక్ చేస్తారు, లైక్ చేయని బతిమలాడుకోవడం ఏంటి? వాళ్ళు లైక్ చేసినా లైక్ చేయకపోయినా మనకు వచ్చేది ఏమిటి? మనసుకు టచ్ అయితే, మనసును కదిలిస్తే దాని ద్వారా వచ్చే లైక్ నిజమైన లైక్. సరే, కాబట్టి దాంతో మనకు అవసరం లేదు. నోరు మంచిదైతే ఊరు మంచిది అనే ఒక వీడియో చేశాను. ఇప్పుడు అదే నోటికి సంబంధించినటువంటి మరొక విషయాన్ని ముచ్చటించుకుందాం. నోటి మాట ద్వారా చనిపోయే వారిని బ్రతికించవచ్చు, అంత శక్తి ఉంది నోటికి. నోటి మాట ద్వారా బ్రతకాలని ఎంతో ఆశతో ఉన్న వారిని చనిపోయేలా నిర్ణయం చేసుకునేలా మాట్లాడవచ్చు, నోటికి ఆ శక్తి ఉంది.
అందుకనే మనం పోయినసారి కథలో అన్నిటికంటే ప్రమాదకరమైంది, అన్నిటికంటే గొప్పది ఏది అని రాజుగారు ఎగ్జిబిషన్ ద్వారా తెలుసుకోవాలనుకున్నప్పుడు నోటికి మించిన ప్రమాదకారి లేదు, నోటికి మించిన మిత్రుడు లేదు అని నిరూపించడం జరిగింది. అది ఎలా అనేది ఈరోజు మనం ఒక చిన్న పురాణ కథ ద్వారా, అంటే రామాయణ కథ ద్వారా తెలుసుకుందాం. రామాయణాలు, భాగవతాలు, భారతాలు ఊరికే రచించలేదు. వ్యాసమహాముని అందులో మానవ ధర్మాలను, మానవ బలహీనతలను, మానవుడు జీవించవలసిన విధి విధానాలను చక్కటి కథల ద్వారా మనకు తెలియచెప్పారు. రామాయణం జరిగిందా, భారతం జరిగిందా, భాగవతం నిజమా అనేది సెకండరీ, అది పక్కన పెట్టేసి ఆ మహాగ్రంథాల ద్వారా మనకు చెప్పబడినటువంటి సత్యం ఏదైతే ఉందో అది ఆచరిస్తే మనకు సత్ఫలితాలు ఇస్తాయా ఇవ్వవా, అది సత్యమా కాదా, మానవ జీవితానికి అది ఉపయోగపడుతుందా ఉపయోగపడదా, అంతవరకే తీసుకోవాలి. ఇక సత్యాసత్యాలను నిర్ణయించే శక్తి మనకు లేదు. నమ్మకం ఉన్నవాడు దాన్ని నమ్మి ఆ మార్గంలో ప్రయాణం చేసి ఎవరికి వారు తెలుసుకోవలసిన సత్యమే తప్ప అది అసత్యం అంటే అసత్యం అయిపోదు, సత్యం అంటే అందరూ నమ్మరు. అది విషయం. ఇక నోటి మాటకు ఉన్న విలువ ఏమిటంటే అది బ్రతుకు మీద ఆశ ఉన్నవారిని చనిపోయేలా చేయగలదు, చనిపోవాలని నిర్ణయించుకునేలా చేయగలదు. బ్రతుకు మీద ఆశ వదులుకొని చనిపోదామని నిర్ణయం చేసుకున్న వారిని బ్రతుకు మీద ఆశను చిగురింపచేసి జీవించేలా చేయగలదు. నోటి మాటకు అంత శక్తి ఉంది. అది ఎలాగండి అని అంటే మనకు రామాయణంలో ఒక చిన్న దృష్టాంతం ద్వారా దాన్ని నిరూపించవచ్చు. సీతమ్మ తల్లిని అశోకవనంలో బంధించిన తర్వాత రావణ బ్రహ్మ ప్రతిరోజు వచ్చి సాయంత్రం పూట ఆమెను విసిగించేవాడు. రామచంద్రమూర్తిని తక్కువ చేసి మాట్లాడుతూ, నాతో రాముడు ఏ విధంగానూ సరిపోలడు, నేను మహావీరుణ్ణి, ముల్లోకాలను జయించాను, ముల్లోకాలను పాలిస్తున్నాను, దేవతలు కూడా నా ఆజ్ఞను పాటిస్తూ ఉంటారు, అటువంటి నన్ను నీవు ప్రేమించి నా భార్యగా ఉంటే సుఖపడతావు. రాముడు ఉన్న రాజ్యాన్ని కూడా వదిలేసి అరణ్యవాసానికి వచ్చేశాడు, అరణ్యంలో ఏం సుఖాలు ఉన్నాయి? అన్నీ కష్టాలే కదా, నువ్వేం సుఖపడ్డావు? అందుచేత నా మాట విని నన్ను వరించు, నన్ను వివాహమాడు అని ఇలా ప్రతిరోజు వచ్చి ఆమెను చాలా ఇబ్బంది పెట్టేవాడు. అటువంటి మాటలు వినడానికి పతివ్రత స్త్రీలు ఎప్పుడూ కూడా అవి విని భరించలేరు. భర్తను తప్ప మరొకరిని కలలో కూడా ఊహించటానికి కూడా అది మహాపాపంగా భావించే మహాపతివ్రత సీతమ్మ తల్లి. భర్త ద్వారా ఆమె దగ్గర నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, భర్త ద్వారా ఆమె ఎన్ని బాధలు అనుభవించినా ఆ భర్తను ప్రేమించిందే తప్ప, ఆరాధించిందే తప్ప, పూజించిందే తప్ప ఎప్పుడూ భర్త గురించి మనసులో కూడా ఒక చిన్న మాట ఆయనకు వ్యతిరేకంగా ఆమె సంకల్పించలేదు. పైపెచ్చు ఆమెకి పెడుతున్న కష్టాలను చూసి ఆమె తల్లి అయిన భూమాత రామచంద్రుని మీద కోప్పడితే అడ్డుపడింది. నా రాముని ఒక్క మాట అన్న కూడా నేను భరించలేనమ్మా అంటుంది. కనుక సీతారాముల్లాంటి భార్యాభర్తలు అంతకు ముందు లేరు, ఆ తర్వాత ఉండరు అని ఆ రోజే, ఆనాటి కాలమే, ఆనాటి ఋషులే మునులే నిర్ణయించారు. సీతారాములాంటి భార్యాభర్తలు అసాధ్యం. సీత మీద రాముడికున్నంత ప్రేమ పురుషుడికి ఉండడం అసాధ్యం. రాముడి మీద సీతకున్నటువంటి ప్రేమ, భక్తి, గౌరవం స్త్రీలకు ఉండడం కష్టం. అన్నీ మనకు అనుకూలంగా చేస్తే భర్త మంచివాడు, భార్య మంచిది. మనకు అనుకూలంగా లేకపోతే ఇంతకాలం మంచివాడు మంచిది అన్న మన ఆ నోటితోటే వాళ్ళని తిడతాం, అరుస్తాం, యుద్ధం చేస్తాం వారితో. అది సహజంగా ఉండే భార్యాభర్తల లక్షణాలు. భర్త తిట్టినా, అవమానించినా, కొట్టినా ఆ భర్తనే ప్రేమించడం సాధ్యమవుతుందా? సాధ్యం కాదు. ఈ విషయంలో సీతమ్మ తల్లి గొప్పది. సీతమ్మ రాముడిని ఏం కష్టాలు పెట్టలా. సీతమ్మ కారణంగా రాముడికి ఏ కష్టాలు రాలేదు. రాముడి కారణంగా సీతమ్మ కష్టాలు వచ్చాయి. రాముడి కారణంగా సీతమ్మకు అవమానం వచ్చింది, బాధలు వచ్చాయి. అయినా ఆమె రాముని ప్రేమించిందంటే అది ఆమె గొప్పతనం. సరే, అది ఆ కాలం, ఆ కాలంలోనే ఆ ధర్మం ఉంది. కాలం మారే కొద్దీ, యుగాలు మారే కొద్దీ మనుషుల యొక్క మనస్తత్వాలు మారిపోతాయి. దాన్నే కాలం మారిందంటారు. మనుషులు మారిందాన్నే కాలం మారిందంటారు. మనుషులే కాలం కదా, ఉట్టి కాలానికి విలువేముంది?
కాలం అంటే శూన్యం, శూన్యంలో ఏముంది? కాబట్టి మనుషుల యొక్క ప్రవర్తనే కాలంతో పోల్చి మాట్లాడుతుంటారు. ఆ విధంగా సీతమ్మ తల్లి రావణ బ్రహ్మ యొక్క మాటలు భరించలేక ప్రతిరోజు ఇటువంటి మాటలు వినవలసి వస్తుంది. ఈ దుర్మార్గుడు, దురాత్ముడు, పాపి, వీడి ద్వారా ఇటువంటి మాటలు వినడం ఇక కరెక్ట్ కాదు, నేను బ్రతికి ఉండడం అనవసరం అని చెప్పి ఆమె రావణ బ్రహ్మ వెళ్ళిపోయిన తర్వాత ఆ అశోక వనంలో తాను ఉంటున్నటువంటి చెట్టుకు తన చీర కొంగుతో ఉరి వేసుకొని చనిపోవాలని నిర్ణయం చేసుకుంది. అంటే రావణ బ్రహ్మ అనేవాడి నోటి ద్వారా వచ్చిన మాటలు రామచంద్రమూర్తి కోసం ఎన్ని రోజులైనా జీవించి ఉండాలి, తిరిగి అతన్ని కలుసుకోవాలి, తన భర్త సేవ చేసుకోవాలి అని భావించిన సీతమ్మ తల్లి రావణ బ్రహ్మ నోటి నుంచి వచ్చిన మాటలకు భరించలేక చనిపోవాలని నిర్ణయం చేసుకుంది. ఇది ఒక దుర్మార్గుడి యొక్క నోటి మాటకు ఉండే ప్రభావం, దుర్మార్గపు మాటల ప్రభావం, ఎలా పడితే అలా మాట్లాడే వారి ప్రభావం అది. చాలామంది అలా అవతల వారి మనసులు విరిచేలాగా, కలుషితం అయిపోయేలాగా, అవతల వాళ్ళు బాధపడేలాగా, నొచ్చుకునేలాగా కఠినంగా మాట్లాడడం, ఎదుటివారిని తక్కువ చేసి మాట్లాడడం, ఎగతాళిగా మాట్లాడడం చేస్తుంటారు అహంకారంతో. అలాంటి మాటలు విన్నప్పుడు అవతలి వారికి భరించలేని స్థితిలో ఉన్నవారు, భరించక తప్పని స్థానంలో ఉన్నవారు అంటే భార్య లేదా పిల్లలు లేదా బలహీనమైన భర్త, భరించక తప్పని బంధాలు ఇవి. ఈ బంధాల్లో ఉన్నవాళ్ళు ఎక్కడికి వెళ్ళలేరు, వదిలేసి బ్రతకలేరు, వెళ్ళలేరు. కాబట్టి ఏం చేస్తారు? ఏదో ఒక ఆవేశపూరితమైన సంఘటనతో ఆత్మహత్యకు సిద్ధపడతారు. లేదు వదిలేయడానికి అవకాశం ఉన్నటువంటి వ్యక్తులు అనుకోండి, వదిలేస్తారు. వదిలేసి హాయిగా వారి మానవ వాళ్ళు జీవిస్తారు. స్నేహితులు, బంధువులు వీరిని వదిలేయచ్చు. అలా ఎలా పడితే అలా మాట్లాడే వారితోటి స్నేహం చేయడం కానీ బంధుత్వం కానీ అనవసరం. కాబట్టి సులభంగా వదిలేసి హాయిగా మన జీవితం మనం జీవించవచ్చు. కానీ ఒక భార్య, ఒక భర్త, ఒక తల్లి, ఒక తండ్రి, ఒక కొడుకు, ఒక కూతురు, ఒక అత్త, ఒక మామ, వీరు వదిలేసి జీవించడం కష్టం. వారితోటి జీవితం సాగాలి.
కాబట్టి వీలైనంత వరకు వారిని మార్చుకునే ప్రయత్నం చేస్తాం. మారకపోగా ఇంకా పూర్తిగా ఇబ్బందులు పెడితే ఇల్లు వదిలిపెట్టి పారిపోవడము, లేకపోతే బలహీనలైతే చనిపోవడం, ఇలా చేస్తుంటారు. కనుక ఆ విధంగా నోటికొచ్చినట్లుగా మాట్లాడుతూ ఎదుటివారిని బాధ పెట్టే లక్షణం ఉన్న వాళ్ళు ఉంటారు. అటువంటి వారి ప్రభావము ఇలాగా సీతమ్మ తల్లిలాగా చివరికి ఆత్మహత్య చేసుకోవాలని నిర్ణయం కూడా చేసుకుంటారు. అది నోటికి ఉన్నటువంటి శక్తి. ఏం శక్తి? దుష్ట శక్తి, దుష్ట ప్రభావాన్ని చూపించగల శక్తి. ఇది మంచిది కాదు. ఇది రాక్షస లక్షణం, దుర్మార్గ లక్షణం. ఇలా మాట్లాడే వాళ్ళు భవిష్యత్తులో చాలా చాలా కర్మఫలం అనుభవిస్తారు. ఎందుకంటే అలా దురుసుగా మాట్లాడి ఎదుటివారి మనసు బాధ పెట్టే కర్మ వల్ల ఆ కర్మ ఫలితంగా వారు చాలా కష్టాలు అనుభవిస్తారు. కాబట్టి ఎప్పుడు కూడా మాట నెమ్మదిగా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి, మంచిగా ఉండాలి, ప్రేమగా ఉండాలి. అవతల వాళ్ళు బాధ పెడితే కూడా సహించే స్థితిలో మనం ఉండాలి తప్ప మనమే అవతల వారిని బాధ పెట్టి హింసించే స్థితిలో మన మాటలు ఉండకూడదు. అలా ఉన్న వాళ్ళు చాలా చాలా భవిష్యత్తులో ఈ జన్మలో కానీ మరో జన్మలో కానీ చాలా కర్మఫలాలు అనుభవించాల్సి వస్తుంది. అన్నిటికంటే మాట చాలా శక్తివంతమైంది. కత్తితో పొడిచినా పర్వాలేదు, గాయం మారిపోతుంది. కానీ కఠినమైన మాటలు, వాటి ప్రభావం మనిషి మర్చిపోలేడు అని చెప్తారు. కాబట్టి మాటని జాగ్రత్తగా వాడాలి. నీకు అందరూ దూరం అవుతున్నారంటే వేరే కారణం ఏం లేదు, నీ నోటి మాట మంచిది కాదు. అది నువ్వు తెలుసుకోగలగాలి. ఆ విధంగా రావణ బ్రహ్మ మాటల ప్రభావం వల్ల ఆ తల్లి ఆత్మహత్య చేసుకోవాలని నిర్ణయం చేసుకుంది. చెట్టుకు కొంగు కట్టి మెడకు కట్టుకుంది, చనిపోవాలనుకుంటుంది. ఇంతలో ఆంజనేయ స్వామి వారు ఆ చెట్టు మీదే ఉన్నారు. మీ అందరికీ తెలుసు, రామాయణం తెలిసిన వారందరికీ. సీతమ్మ వారిని వెతకడానికి వచ్చిన ఆంజనేయ స్వామి లంకా నగరంలో అమ్మని ఎతుకుతూ ఎతుకుతూ అశోకవనం రావడం, సీతమ్మ వారు ఉన్న చెట్టు మీదనే ఉండడం, సీతమ్మ ఎలా ఉంటుందో తెలియకపోవడం వల్ల ఆనాడు ఇలా ఫోటోలు అవి లేవు కాబట్టి ఆమె సీత అని తెలుసుకోలేకపోయాడు. అయినా చూస్తూ ఉన్నాడు. రావణ బ్రహ్మ వచ్చి మాట్లాడి వెళ్ళిపోయిన తర్వాత అర్థమైపోయింది ఆమె సీత అని చెప్పి. అర్థమైంది, కానీ అంతలోగా ఆమె ఆత్మహత్య ప్రయత్నం చేస్తుంది. అప్పుడు తను వచ్చినటువంటి పని సీతాన్వేషణ, రామచంద్రమూర్తి చెప్పాలి సీతమ్మ బ్రతికుందని. కానీ ఇక్కడ ఏమేంటి, చనిపోవడం సిద్ధపడుతుంది. అప్పుడు వెంటనే ఆంజనేయ స్వామి శ్రీరామ సంకీర్తన చేస్తాడు. రామా రఘురామా శ్రీరామ. దశరథతనయా శ్రీరామ ధనుజకులాంతక జయ రామ. దశరథతనయా శ్రీరామ ధనుజకులాంతక జయ రామ. జానకీపతి శ్రీరామ సచస్వరూప రఘురామ అని ఇలా రాముని యొక్క చరిత్రను గానం చేశాడు మధురంగా, మనోహరంగా, ఆనందంగా. రామనామ గుణగానం వినిపించేసరికి సీతమ్మ మనసు పరవశించిపోయింది. ఆ నిర్జన ప్రదేశంలో, లోకానికి దూరంగా ఉన్న లంకానగరంలో, రాక్షస రాజ్యంలో, రాక్షసుల మధ్యలో ఉన్నటువంటి ఆ పరిస్థితుల్లో రామ గుణగానమా, రామనామ, ఎంత ఆశ్చర్యం, ఎంత అద్భుతం, ఎంత ఆనందం. ఒక్కసారిగా తన ప్రయత్నాన్ని విరమించి ఆనందంగా, ఆశగా చుట్టూ చూసింది. అప్పుడు చిన్న కోతి రూపంలో ఉన్న ఆంజనేయ స్వామి వారు ఆమె ముందు ప్రత్యక్షమై రామనామ సంకీర్తన ఇంకా మధురాతి మధురంగా చేసి ఆమెని పరవశింపచేసి తానెవరు, ఎక్కడి నుంచి వచ్చాడు, ఎందుకు వచ్చాడు అని చెప్పి రాముడిచ్చిన అంగుళీయకాన్ని ఆ తల్లికి సమర్పించి, రామచంద్రుడు త్వరలో వానర సైన్యంతో లంక మీద దండెత్తుతాడు, ఆ దుర్మార్గుడైన రావణ బ్రహ్మని చీల్చి చెండాడుతాడు, సంహరిస్తాడు, నీకు ఈ బంధ విముక్తి ప్రసాదించి ఆ రాముడు నిన్ను స్వీకరిస్తాడమ్మా, అంతవరకు ధైర్యంగా ఉండమ్మా అని మధురంగా మనోహరంగా ధైర్యవచనాలు చెప్పినప్పుడు ఆ తల్లి మరణించాలనే కోరికను మరచిపోయి జీవించాలనే ఆశను చిగురింపచేసుకొని రామచంద్రమూర్తి కోసం మళ్ళీ ఎదురు చూస్తూ ఎంతకాలమైనా జీవించాలనే సంకల్పం చేసుకుంది. ఇది ఆంజనేయ స్వామి వారు మాట్లాడిన అటువంటి మధురమైన, మనోహరమైన, ఆనందకరమైన సంభాషణ ప్రభావం. ఈ కథ ద్వారా మనకేం తెలిసింది? రావణ బ్రహ్మలాగా దుర్మార్గంగా దురుసుగా మాట్లాడితే మంచి వాళ్ళు కూడా, జీవించాలని ఆశతో ఉన్న వాళ్ళు కూడా ఛీ ఈ జీవితం ఎందుకు, చనిపోదాం అనుకుంటారు. అలా కాకుండా మంచిగా చనిపోవాలనుకున్న నిర్ణయం చేసుకున్న వారి దగ్గరికి కూడా మంచి మాటలు చెప్పి వారికి జీవితం మీద ఆశలు చిగురింప చేస్తే వారు చక్కగా జీవిస్తారు. అంతా నోటి మాట ద్వారానే జరిగింది.
ఈ మాట తీరు వల్ల ఎక్కువ మంది ప్రభావం చెంది బాధపడడం, సంతోషపడడం ఎక్కడ జరుగుతుంది? భార్యాభర్తల మధ్యలో జరుగుతుంది. భార్య దురుసుగా దుర్మార్గంగా మాట్లాడితే భర్త బాధపడతాడు. గయ్యాలి భార్యతో సంసారం చేయలేక ఇల్లు వదిలిపెట్టిపోతాడు లేదా సూసైడ్ చేసుకుంటాడు. అలాగే భర్త భార్యని ఆ విధంగానే నోటికొచ్చినట్టుగా మాట్లాడుతూ హింసిస్తూ ఉంటే ఆ మాటలు భరించలేక ఆ తల్లి కూడా ఆ ఇల్లాలు కూడా ఆత్మహత్య చేసుకునే ప్రయత్నం చేయొచ్చు. ఇల్లు వదిలిపెట్టే ప్రయత్నం స్త్రీలు చేయరు సామాన్యంగా, ఎందుకంటే ఇల్లు వదిలిపెట్టి జీవించడం వారికి చేత కాదు. సరే, ఈనాడు ఉద్యోగస్తులైన స్త్రీలు అది వేరే విషయం, నేను అందులోకి వెళ్ళను. ఏదేమైనా భార్యాభర్తల మధ్యలో ఈ విధంగా దురుసుగా మాట్లాడే అలవాటు ఉన్న వాళ్ళు ఉంటారు. అది మార్చుకొని, అది మానుకొని మంచిగా మాట్లాడడం ద్వారా కుటుంబాలు ఆనందంగా ఉంటాయి. ఎంతోమంది స్నేహితులు మనతో స్నేహం చేయాలని ఆరాటపడతారు. మన బంధుమిత్రులందరూ కూడా మనతో స్నేహం చేయడానికి ఇష్టపడతారు. ఎంతోమంది మనకు సపోర్టుగా ఉంటారు. జీవితం, కుటుంబ జీవనం, సాంసారిక జీవనం కూడా ఆనందభరితంగా ఉంటుంది. కానీ ఇంకా మంచిగా మాట్లాడడం రావాలి. మంచిగా మాట్లాడడం నేర్చుకుందాం. మనం బ్రతుకుదాం ఆనందంగా, మన చుట్టూ ఉన్న వాళ్ళని కూడా ఆనందంగా బ్రతికేలా చేద్దాం. ఓం శ్రీ సాయిరామ్.